ఈరోజు మనం పాము కాటు నుండి కాపాడే అద్భుత ఔషధ మొక్కల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగం. మీరు ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయటం ద్వారా ఎంతోమందిని కాపాడిన వారు అవుతారు. రాత్రి పగలు పంట పొలాల్లో తిరిగే రైతులు, కూలీలు తరచూ పాము కాటుకు గురి అవుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో సంజీవినిలా పనిచేసే కొన్ని ఔషధ మొక్కలు దగ్గరలో ఉన్నప్పటికీ వాటి గురించి తెలియక, వాటిని ఉపయోగించుకోలేక ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు చాలానే ఉన్నాయి. కాబట్టి ఈరోజు పాము కాటు నుండి ప్రాణాలు కాపాడే ఔషధ మొక్కలు మరియు వాటిని ఉపయోగించే విధానం గురించి తెలియజేయటం జరుగుతుంది. ఈ వీడియోని మీరు కూడా షేర్ చేసి అందరికీ తెలియజేయండి. ప్రపంచంలో సుమారుగా మూడు వేల రకాల పాములు ఉన్నప్పటికీ వాటిల్లో మూడు వందల యాభై రకాలు మాత్రమే విషపూరితమైనవి. వీటిల్లో కట్లపాము, తాచుపాము, రాచనాగు, రాటిల్ స్నేక్, సముద్ర సర్పం, రక్తపింజరు అతి ప్రమాదకరమైనవి. వీటిల్లో కట్లపాము, తాచుపాము, రాచనాగు కాటు వేస్తే వాటి విషం నేరుగా కేంద్ర నాడీమండలం మరియు ఊపిరితిత్తులపై పనిచేస్తుంది. ఇలాంటి సందర్భంలో హృదయ స్పందన ఆగి అప్పటికప్పుడే మరణం సంభవిస్తుంది. రక్తపింజరు విషం ఎక్కువగా రక్తనాళాలపై ప్రభావం చూపుతుంది. రక్తనాళాలు చిట్లి నోటి నుండి రక్తం వస్తుంది. రక్తనాళాల్లో రక్త ప్రసరణ ఆగిపోతుంది. రక్తం గడ్డకట్టడం వల్ల కాటుకు గురైన వ్యక్తి మరణిస్తాడు. అసలు ఏ పాము కరిచిందో ఎలా గుర్తించాలో చూద్దాం. పాము కాటు శరీరంపై పడిందా లేదా మనం తొడుక్కున్న బట్టల మీద పడిందా గమనించాలి. ఒకవేళ శరీరంపై కాటు వేస్తే ఎన్ని ఘాట్లు పడ్డాయో చూడాలి. తాచుపాము, కట్లపాము, రక్తపింజర కాటేస్తే రెండు ఘాట్లు పడతాయి. అంతకంటే ఎక్కువ ఘాట్లు కనిపిస్తే అది సాధారణ పాముగా గుర్తించవచ్చు. ఇలా పాము కాటు వేసిన వెంటనే ఏం చెయ్యాలో తెలుసుకుందాం. ఇలా పాము కాటు వేసిన సందర్భంలో కంగారు పడకుండా ఉండాలి. కాటు వేసిన శరీర భాగం నుండి ఇతర భాగాలకు రక్త ప్రసరణ జరగకుండా పైభాగాన రబ్బరు లేదా తాడు లేదా గుడ్డతో గట్టిగా కట్టాలి. దీనివల్ల విషం త్వరగా గుండెకు చేరకుండా నివారించవచ్చు. అదేవిధంగా పాము కాటుకు గురి అయిన వ్యక్తి నడవటం లేదా పరిగెత్తటం వంటి పనులు చేయకుండా విశ్రాంతి తీసుకునేలా చేయాలి. ఇక ఔషధ మొక్కలు ఏంటో ఎలా వాడాలో చూద్దాం. నేడు చాలామందికి ఔషధ మొక్కల వినియోగం గురించి తెలియదు. చెప్తే చేదస్తం అన్నట్లు ఎవరూ పట్టించుకోరు. కానీ పూర్వం ఈ మందులు అందుబాటులో లేని సమయంలో ఈ ఔషధ మొక్కలే మనుషుల ప్రాణాలు కాపాడాయి. ఈ ఔషధ మొక్కల నుండి ఆధునిక మందులు కూడా తయారు చేస్తారని అందరూ గుర్తుంచుకోవాలి. అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళేలోపు ఈ ఔషధ మొక్కలు అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటిని ప్రయోగిస్తే బ్రతికే ఛాన్స్ తొంభై ఎనిమిది శాతం ఉంటుంది.
ఇక పాము కరిచిన వెంటనే తులసి ఆకులతో ఇలా చేయాలి. తులసి మొక్కలు ఎక్కడైనా విరివిగా ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి. ఈ విషయాలు ఆయుర్వేద నిపుణులు చరక, సుశ్రుత మహర్షులు చెప్పినవే. వారి యొక్క అనుభవపూర్వకంగా ఎంతోమందిని రక్షించి వారి గ్రంథాలలో ఈ విషయాలు పొందుపరిచి మానవాళికి తెలియజేసిన మహానుభావులు చరకుడు, సుశ్రుతుడు. పాము కరిచిన వెంటనే రెండు గుప్పెళ్ళు కృష్ణ తులసి ఆకులు నమిలి మింగేలా చేయాలి. ఇక తరువాత కృష్ణ తులసి ఆకులు మరియు వెన్న కలిపి నూరాలి. అలా నూరిన ముద్దను పాము కరిచిన చోట లేపనం చేయాలి. ఇలా చేస్తే లోపల ఉన్న విషం విరిగిపోతుంది. తెల్లగా ఉన్న వెన్న నల్లగా మారుతుంది. అలా నల్లగా మారిన తరువాత వెంటనే దాన్ని తొలగించి మళ్ళీ కొంచెం ఈ విధంగా లేపనం చేయాలి. ఈ విధంగా ఆ వెన్న నల్లగా మారనంత వరకు లేపనం చేయాలి. అలా నల్లగా మారేదే విషం. తులసి వెన్న మిశ్రమం విషాన్ని లాగేస్తుంది. దీన్ని మీరు ప్రత్యక్షంగా చూడవచ్చు. ఇక పాము కాటు విషాన్ని విరిగిపోయేలా చేసే మరి ఒక మొక్క గాడిద గడపాకు. గాడిద గడపాకు ఎక్కడైనా అన్ని చోట్ల లభిస్తుంది. మీకు తెలియకపోతే వీడియోలో చూసి బాగా గమనించండి. ఈ ఔషధ మొక్క పాము కాటు విషాన్ని విరిగేలా చేస్తుంది. పంట పొలాల గట్లపై డొంకలకు ఇరువైపులా పిచ్చి మొక్కలా పెరుగుతుంది. కానీ ఇది పిచ్చి మొక్క కాదు, మనల్ని కాపాడే మొక్క. ఇక పాము కరిచిన వ్యక్తికి ఈ గాడిద గడపాకు చెట్టు వేరును పీకి బాగా శుభ్రం చేసి నూరాలి. మెత్తగా నూరి పాము కరిచిన చోట ఉంచి కట్టుకట్టాలి. దీంతో పాటు గాడిద గడపాకు వేరు పొడిని రెండు స్పూన్లు అర గ్లాసు మంచినీటిలో కలిపి తాగించాలి. ఇలా చేస్తే విష ప్రభావం తగ్గుతుంది. ఇక పాము కాటు విషాన్ని విరిగిపోయేలా చేసే మరో ఔషధ చెట్టు మారేడు చెట్టు. మారేడు చెట్లు ఎక్కడైనా కనిపిస్తాయి. ప్రతి ఊర్లో శివాలయంలో ఖచ్చితంగా ఉంటాయి. మారేడు చెట్టును బిల్వవృక్షం అని కూడా అంటారు. మారేడు చెట్టు మహాశివుడికి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చెట్టు. అందుకే దేవాలయాల్లో మారేడు చెట్టును పెంచుతారు. పాము కరిచిన వ్యక్తికి ఈ మారేడు ఆకుల్ని కోసి మెత్తగా నూరి రసం తీసి తాగించాలి. ఇలా చేస్తే విషప్రభావం తగ్గుతుంది. మారేడు చెట్టు అనేక విధాలుగా ఆయుర్వేదంలో ఔషధంగా వాడతారు. ఇక పాము కాటు విషాన్ని విరిగేలా చేసే మరి ఒక మొక్క నేలవేము. అవును, నేలవేము ప్రతి ఊర్లో ఉంటుంది. మీకు తెలియకపోతే పెద్దవారిని అడిగితే వారు చెప్తారు. పాము కాటు వేసిన వ్యక్తికి నేలవేము మొక్కను మెత్తగా నూరి గ్లాస్ నీటిలో కలిపి తాగించాలి. ఈ చెట్టు చాలా చేదుగా ఉంటుంది. వేప చెట్టు కంటే కూడా చేదు ఎక్కువగా ఉంటుంది. ఇలా అరగంటకొకసారి మూడు లేదా నాలుగు సార్లు తాగించాలి. ఇలా చేస్తే విషప్రభావం తగ్గుతుంది.
అంతేకాదు, మన వంటింట్లో ఉండే నాణ్యమైన పసుపు కొమ్ముల్ని పొడి చేసి రెండు స్పూన్ల పొడిని అర గ్లాస్ మంచినీటిలో కలిపి అరగంటకొకసారి చొప్పున నాలుగు లేదా ఐదు సార్లు తాగిస్తే పాము కాటు విషం విరిగిపోతుంది, రోగి కోలుకుంటాడు. అంతేకాదు, ఇరవై వెల్లుల్లి రేకుల్ని నూరి పాలల్లో కలిపి తాగిస్తే ప్రాణాపాయం నుండి బయటపడతారు. అదేవిధంగా నిమ్మకాయలోని పది లేదా పదిహేను గింజల్ని మెత్తగా నూరి నీటిలో కలిపి తాగించవచ్చు. కాబట్టి ఈ విధంగా ఆసుపత్రికి తీసుకువెళ్ళటం సాధ్యం కాని అత్యవసర పరిస్థితుల్లో ఆలస్యం చేయకుండా మనకు అందుబాటులో ఉండే ఔషధ మొక్కల్ని ఉపయోగించి పాము కాటుకు గురైన వ్యక్తి ప్రాణాలు కాపాడవచ్చు. తేలు మంట్రగబ్బ కరిసిన సందర్భంలో కూడా ఈ ఔషధ మొక్కల్ని వాడవచ్చు. ఈ విలువైన సమాచారాన్ని అందరికీ తెలియజేయండి. సాధారణంగా ప్రతి ఇంట్లో పాములు, విషకీటకాల బెడద ఉంటుంది. ముఖ్యంగా చలికాలం విషసర్పాలు ఎక్కువగా తిరుగుతుంటాయి. ఇలా పాములు బయటకు తిరిగే సమయంలో అవి మన ఇంట్లోకి కూడా వస్తుంటాయి. ఆదమరిస్తే రెప్పపాటులో ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. ఏం జరిగిందో తెలుసుకునేలోపే ప్రాణాలు పోతాయి. రోజువారీ జీవితంలో మనకు విషసర్పాలు కనిపిస్తుంటాయి. పాము కాటేస్తే కాటికెళ్లాల్సిందే. అలాంటి అత్యంత ప్రమాదకరమైన విషపూరిత పాములతో గేమ్స్ ఆడితే ప్రాణాలకే ప్రమాదం. పాములు మన ఇండియాలో చాలా ఎక్కువగా కనిపిస్తాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం భారతదేశంలో ప్రతి ఏటా యాభై లక్షల పాము కాటు కేసులు నమోదవుతున్నాయి. ఇందులో ఇరవై ఏడు లక్షల కేసులు కాటుకు గురవుతున్నారు. అలానే విషసర్పాల ద్వారా ఎనభై ఒక్క వేల నుండి లక్షా ముప్పై ఎనిమిది వేల మరణాలు సంభవిస్తున్నాయి. పాము పేరు వినగానే కంగారు పడటానికి కారణమిదే. ఈ భయాన్ని ఒఫిడియోఫోబియా అంటారు. ప్రపంచంలో ఒక్క ఐర్లాండ్ దేశంలో మాత్రమే పాములు లేవు. మిగిలిన అన్ని ప్రాంతాల్లో మూడు వేల జాతుల పాములున్నాయి. మన దేశంలో ఉన్న రెండు వందల యాభై జాతుల్లో యాభై రెండు విషపూరిత జాతులు ఉన్నాయి. అసలు మన ఇంటి దరిదాపుల్లోకి పాములు రాకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. బ్లీచింగ్ పౌడర్ ఉపయోగించాలి. మీ తోటలో ఇంటి చుట్టూ బ్లీచింగ్ పౌడర్ ఒక గీతలా రాయండి. నిజానికి బ్లీచింగ్ వాసన పాములకు అస్సలు పడదు. ఆ వాసన రాగానే దూరంగా పాములు పారిపోతాయి. పొరపాటున దాన్ని పరీక్షిస్తే అవి చనిపోతాయి. అయితే గార్డెన్ పౌండ్ లేదా ఫౌంటైన్ నీటిలో బ్లీచింగ్ పౌడర్ అధికంగా కలపకూడదని గుర్తుంచుకోండి. అలా కలిపితే చాలా జీవులు చనిపోతాయి. అధికంగా బ్లీచింగ్ పౌడర్ను ఇంట్లో కూడా ఉపయోగించవద్దు, ఎందుకంటే దీనివల్ల సంతానోత్పత్తి తగ్గుతుంది. ఇక తరువాత కార్బోలిక్ ఆమ్లం ఉపయోగించాలి. పాములను తరిమి కొట్టడానికి కార్బోలిక్ ఆమ్లం ఉత్తమమైన ఆయుధం.
మీరు ఇంటి చుట్టూ కార్బోలిక్ ఆమ్లాన్ని ఉపయోగిస్తే పాముల బెడద మీ ఇంటికి ఉండదు. కార్బోలిక్ ఆమ్లం లేకపోతే పాములు కదిలే ప్రదేశంలో సల్ఫర్ పౌడర్ను చల్లండి. దీంతో పాములు అక్కడ నుండి చల్లగా జారుకుంటాయి. సల్ఫర్ పౌడర్ను పాములపై చల్లటం వల్ల అది చర్మాన్ని చికాకు పెడుతుంది. దీంతో పాము అక్కడ నుండి దూరంగా వెళ్ళిపోతుంది. ఇక మీ ఇంట్లో కార్బోలిక్ ఆమ్లం లేకపోతే ఇంటి చుట్టూ వెల్లుల్లి చూర్ణం వేయండి. వెల్లుల్లిని ఎండించి దంచి దానిలో ఆవాల నూనె కలపాలి. అలా ఒకరోజు నిల్వ ఉంచి ఆ మిశ్రమాన్ని ఇంటి చుట్టూ చల్లుకోండి. అలానే నాప్తలిన్ ద్వారా కూడా ఈజీగా పాములను ఇంటి ఆవరణలోకి రాకుండా చేసుకోవచ్చు. ఇంటి చుట్టూ ఎక్కువగా నీరు చేరితే అక్కడ కొద్దిగా వెనిగర్ వేస్తే అక్కడ నుండి పాములు దూరంగా పోతాయి. అలానే మిరియాలు లేదా సున్నపు పొడి మరియు నిమ్మరసం కలిపి ఇంటి చుట్టూ వేయవచ్చు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి పాములు రావు. అంతేకాకుండా ఇంట్లో పాడైన ఉల్లిపాయలు ఇంటి చుట్టూ చల్లటం ద్వారా కూడా పాములు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. అలానే మీ తోటలో మరియు ఇంటి ప్రవేశద్వారం వద్ద కుండీలలో నిమ్మకాయ చెట్లు నాటండి. దాని వాసన నిమ్మకాయలాగా ఉంటుంది. ఇది పాములకు అస్సలు నచ్చదు. దీంతో పాములు ఆ దరిదాపుల్లోకి కూడా రావు. మన పూర్వీకులు పూర్వం ఈ పద్ధతిని ఉపయోగించేవారు. అలానే మనకు ఈశ్వరీ చెట్టు అని ఒక తీగ మొక్క అడవులలో మరియు పంట పొలాల డొంకల వెంట దొరుకుతుంది. ఈ ఈశ్వరీ చెట్టును నాగధమని లేదా విసర్పిణి లేదా గంధనాకులి అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఈ ఈశ్వరీ చెట్టు పాములను మన ఇంట్లోకి రాకుండా చేస్తుంది. అంతేకాదు, pamu katuku విరుగుడుగా కూడా బాగా పనిచేస్తుంది. పూర్వం మన పెద్దలు ఈ ఈశ్వరీ చెట్టును ఉపయోగించి ఇంట్లోకి పాములు రాకుండా రక్షణగా ఉపయోగించేవారు. అంతేకాదు, pamu katuku గురి అయిన వారికి ఈ ఈశ్వరీ చెట్టును ఉపయోగించి pamu katu విషాన్ని విరిగిపోయేలా చేసేవారు. దీనికోసం గ్రహణం వచ్చిన రోజు లేదా అమావాస్య రోజు పరిశుద్ధుడై ఈశ్వరీ చెట్టుకు ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి ఈశ్వరీ చెట్టు వేరును తెచ్చుకొని ఇంటి ప్రధాన గుమ్మానికి వ్రేలాడదీయాలి. ఈ వేరు ఆ గుమ్మానికి ఉన్నంతకాలం ఆ ఇంట్లోకి ఏ విషకీటకాలు విషసర్పాలు రాలేవు. అంతేకాదు, ఆషాఢ శుక్లపక్ష ఆదివారం రోజు ఈశ్వరీ చెట్టు దగ్గరకు వెళ్ళి ధూపదీప నైవేద్యాలతో పూజ చేసి ఆ చెట్టు నుండి వేరు తెచ్చుకోవాలి. అడవులలో మరియు పంట పొలాలలో పనిచేసే రైతులు, అంటే పాములు అధికంగా ఉండే చోట పనిచేసేవారు ఈ వేరును ఎల్లవేళలా దారంతో చేతికి కట్టుకొని ఉంచుకుంటే ఏ విషసర్పమైనా అతని దగ్గరకు రాలేదు. ఎందుకంటే ఈ వేరును చూసినా లేక దాని వాసన తగిలినా పాముకు కండ్లు కనిపించవు, దూరంగా పారిపోతాయి. అంతేకాదు, పాము లేదా తేలుకాటు విషాలకు ఈ ఈశ్వరీ చెట్టు మంచి విరుగుడుగా పనిచేస్తుంది. దీనికోసం మీరు ఈశ్వరీ చెట్టు కనిపిస్తే దాని వేరు సేకరించి కడిగి నీడలో ఆరబెట్టి మీ ఇంట్లో భద్రంగా దాచుకోవాలి. ఇక పాము కరిచినా లేదా తేలుకాటుకు ఈ ఈశ్వరీ చెట్టు ఎండిన వేరును సానరాయిపై నీటితో అరగదీస్తే గంధంలా వస్తుంది. ఈ గంధంతో కాటుపడిన చోట దట్టంగా పట్టు వేయాలి. తేలు విషమైతే ఒక పట్టుతోనే విరిగిపోతుంది. అదే పాము విషానికైతే పైన పూసిన గంధం కొద్దిసేపటికి నల్లగా మారిపోతుంది. వెంటనే దానిని తుడిచివేసి మరలా ఈశ్వరీ చెట్టు వేరు గంధాన్ని పట్టించాలి. ఈ విధంగా గంధం నల్లగా మారనంత వరకు పట్టు మారుస్తూ ఉంటే విషం విరిగిపోతుంది. పాము కరిచిన సందర్భంలో ఈ చెట్టు వేరు గంధాన్ని ఒకటి లేదా రెండు గ్రాముల మోతాదులో ఒక కప్పు నీటిలో కలిపి లోపలికి కూడా ఇవ్వవచ్చు. రోగి పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోవాలి. ఇక ఇంకొక పద్ధతి ఉంది. ఈశ్వరీ చెట్టు వేర్లు సేకరించి కడిగి ఆరబెట్టి దంచి జల్లించి ఆ పొడి నిల్వ చేసుకోవాలి. గాజు సీసాలో మాత్రమే ఆ పొడిని నిల్వ చేసుకోవాలి. ఈ పొడిని పాము లేదా తేలుకాటు వేసిన సందర్భంలో వెంటనే రెండు లేదా మూడు గ్రాముల పొడిని మోతాదుగా మంచినీటితో కలిపి లోపలికి సేవించినట్లయితే విషం విరిగిపోతుంది. ఈ విధంగా ఈశ్వరీ చెట్టును మన పూర్వీకులు ఉపయోగించేవారు. ఈ విషయాలు చాలా రహస్యమైనవి. మన సబ్స్క్రైబర్స్ కోసం చెప్పటం జరిగింది. విషసర్పం కాటుకు గురైనప్పుడు నోటి వెంట నురగ, చూపు రెండు దృశ్యాలుగా కనిపించటం, తలనొప్పి, తల తిరుగుడు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ లక్షణాలు కనిపిస్తే రోగికి యాంటీవెనం డోసు ఇవ్వాలి. చాలా ప్రాంతాల్లో పాముకాటు విషానికి విరుగుడు చికిత్స అందుబాటులో లేక బాధితులు చనిపోతున్నారు. ఇక పాములు తినటానికి ఎలుకలను వెతుక్కుంటూ తరచూ ఇంట్లోకి వస్తుంటాయి. అందువల్ల ఎలుకలు ఇంట్లోకి రాకుండా చూసుకోవటం మంచిది. దీనికోసం ఇంటిని శుభ్రంగా ఉంచండి. చిన్న రంధ్రాలను మూసివేయండి. వెల్లుల్లి, ఉల్లి, మిరియాల పొడి, లవంగం నూనె, ఎర్రమిరపకాయల పొడిని ఇంటి మూలల్లో ఉంచితే ఎలుకలు రాక ఆగిపోతుంది. తద్వారా పాములు రాకుండా ఉంటాయి. కాబట్టి ఇంట్లోకి పాములు రాకుండా ఇలాంటి జాగ్రత్తలు పాటించండి. అలానే పాము కరిచిన వెంటనే ఇలా చేస్తే ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేస్తే వారికి కూడా ఉపయోగపడుతుంది.